హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కౌశలం వర్క్ ఫ్రం హోమ్ సర్వే అనేది జరిగింది కదండి. అయితే ఈ సర్వే ప్రకారం లిస్ట్ కూడా రావడం జరిగింది. చాలామంది ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా సచివాలయంకి వెళ్ళి చేసుకున్నారు. అయితే ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి లాస్ట్ డేట్ అక్టోబర్ 16, అంటే రేపేనండి. ఈ అక్టోబర్ 16 లోపు ఎవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇంకా చేయించుకోలేదో వెంటనే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేయించేసుకోండి. అయితే ఈ టైంలో ఏంటంటే ఈ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఒక 2 అప్డేట్లు అయితే రావడం జరిగాయండి. మరి ఆ అప్డేట్లు ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే చేయించుకున్న అభ్యర్థులు ఎంతమంది అంటే 27.92 లక్షల మంది అయితే ఈ సర్వే అనేది చేయించుకున్నారు. మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎంతమంది చేయించుకున్నారు అంటే 16.46 లక్షల మంది మాత్రమే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేయించుకున్నారు. ఇంకా 11.46 లక్షల మంది డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంది. అయితే కొత్తగా 2 అప్డేట్స్ అయితే విడుదల చేశారు అని చెప్పాను కదండి. మరి ఆ అప్డేట్స్ ఏంటంటే ఈ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే జరిగిన వాళ్ళకి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకున్న వాళ్ళకి జాబ్ ఎలా ఇస్తారు అంటే రిటర్న్ ఎగ్జామ్ ద్వారా జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఇది రిటర్న్ ఎగ్జామ్ ఎలా జరుగుతుంది అంటే ఆన్లైన్ ద్వారా, అంటే సచివాలయంలో కానీ లేకపోతే మండల ఆఫీస్లో కానీ ఆన్లైన్లో రిటర్న్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. వెబ్ కెమెరా కూడా ఉంటుందండి. మరి ఈ ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది అంటే ఒక 1 వీక్లో మనకైతే ఈ ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్, అసలు మార్క్స్ ఎంతకి, అసలు ఎంత టైం ఇస్తారు అనేది పూర్తిగా షెడ్యూల్ అనేది రిలీజ్ చేస్తారు. ఈ అక్టోబర్లోనే ఇంకా 1 వీక్లో షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా చాలా మంది అడుగుతున్న విషయం ఏంటంటే 16 కదా లాస్ట్ డేట్, మరి పొడిగిస్తారా ఈ డేట్ని అని అడుగుతున్నారు. ఖచ్చితంగా పొడిగించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే 16 లక్షల మంది మాత్రమే చేసుకున్నారు, ఇంకా 11 లక్షల మంది సర్వే చేసుకోవాల్సి ఉంది. సో పొడిగించే అవకాశం అయితే ఉంది. మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకొక 1 వీక్లో మీకు ఈ ఎగ్జామ్ ఏంటి, మార్క్స్ ఎన్ని, టైం ఎంత అనేది పూర్తిగా షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మరి రెండవ అప్డేట్ ఏంటంటే నేను చెప్పాను కదండి, 27 లక్షల మంది సర్వే చేయించుకుంటే అందులో 16 లక్షల మంది మాత్రమే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేయించుకున్నారు. ఇంకా 11 లక్షల మంది డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయించుకోలేదు. వాళ్ళు ఎందుకు చేయించుకోలేదు అంటే కొంతమంది not interested అయ్యి ఉండొచ్చు, లేదా కొంతమంది చనిపోయి ఉండొచ్చు. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే ఎవరైతే ఇంకా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయించుకోలేదో వాళ్ళ ఇంట్లో ఎవరో ఒక మెంబర్ ఈకేవైసీ అనేది వేయాల్సి ఉంటుంది సచివాలయంకి వచ్చి. అంటే అతనికి not interested, అంటే ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదని చెప్పి ఈకేవైసీ వేసేయాల్సి ఉంటుంది. పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఈ బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఫస్ట్ అప్డేట్ ఒక 1 వీక్లో ఈ రిటర్న్ ఎగ్జామ్కి సంబంధించి షెడ్యూల్, అలాగే సిలబస్, మార్క్స్, టైం అసలు ఏంటి అనేది మొత్తం రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే not interested ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఒక మెంబర్ ఈకేవైసీ వేయాల్సి ఉంటుంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్ని డౌట్స్ని నేను క్లారిఫై చేస్తాను. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.